గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita ఒకటో అధ్యాయము మూడవ శ్లోకం. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, ఓ ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడును ద్రుపదపుత్రుడును అయినా దృష్టద్యుమ్నునిచే వ్యూహాత్మకముగా నిలుపబడిన పాండవుల ఈ మహాసైన్యమును చూడండి. మర్యాదగా మాట్లాడుతున్నట్టే, వెన్నబూసినట్టు మాట్లాడుతున్నట్టే మాట్లాడుతూ ఎదుటి వాళ్ళల్లో ఒక కోపం తెప్పించేస్తారనమాట. మేము ఎంతో బుద్ధిమంతులము, అమాయకులము అన్నట్లుగానే తేనె పోసిన కత్తిలా మాట్లాడుతూ ఎదుటి వాళ్ళు వాళ్ళెంతటి ధర్మాత్ములైనా సరే వాళ్ళ మనసు చెడగొట్టి వాళ్ళ కోపం తెప్పించి వారిని వాళ్ళ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రయత్నించి వీళ్ళ చేతికి మట్టంటుకోకుండా ఎదుటి వాళ్ళతోటే వీళ్ళ పనులన్నీ చక్కబెట్టుకుంటారు కొందరు స్వార్థపరులు. ఈ దుర్యోధనుడు కూడా అలాంటి వాడే. సమాజంలో అలాంటి వాళ్ళ కొదవే లేదండి. ఈ దుర్యోధనుడు కలికాలంలో అడుగడుక్కి మనకు కనపడుతూనే ఉంటారు. సరే, వెళ్ళాడు దుర్యోధనుడు ద్రోణాచార్యులు వారి దగ్గర, గురువు గారి దగ్గరికి. ఇంతకీ ద్రోణాచార్యులు వారు ఎవరు? పాండవులకి, కౌరవులకి, ఇతర రాజకుమారులు కూడా విద్య నేర్పిన గురువు గారు, ఆచార్యులు. ద్రుపద రాజకుమారుడు అంటే ద్రౌపదీదేవికి అన్నగారు దృష్టద్యుమ్నుడు కూడా ద్రోణాచార్యుల వారి దగ్గరే విద్య నేర్చుకుంది. ఇప్పుడు ఆ దృష్టద్యుమ్నుడు పాండవుల సైన్యానికి సైన్యాధిపతి. ఇంతకీ మహాభారత యుద్ధంలో మొత్తము పనిచేసిన సైన్యము పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యము. దానిలో ఏడు అక్షౌహిణుల సైన్యము పాండవులకుంటే పదకొండు అక్షౌహిణుల సైన్యం కౌరవులకుంది. ఇప్పుడు ఎవరిది మహాసైన్యం అండి? దుర్యోధనుడిది మహాసైన్యం, అంతేనా? దుర్యోధనుడు సైన్యంతో పోల్చుకుంటే చాలా తక్కువ పాండవుల సైన్యం. కానీ దుర్యోధనుడు చాలా తెలివిగా వెళ్ళి ద్రోణాచార్యులు వారితోటి మంచి మాటలు చెప్తున్నట్టే చెప్తూ ఎలా రెచ్చగొడుతున్నారో గురువు గారిని చూడండి. పాండవుల ఈ మహాసైన్యం చూడండి గురువు గారు అని రెచ్చగొడుతున్నారు. మహతీం చమూం, మహా గొప్పదైన సైన్యము. ఇప్పుడు పాపం ద్రోణాచార్యులు వారు అనుకోవాలి, ఊరినైనా ఇంత సైన్యం ఉంది, పాండవులు ఐదుగురు కలుపుకుంటే వీళ్ళందరూ ఎక్కడొచ్చి దుర్యోధనుడి మీద పడతారో, మన రాజును రక్షించుకోవాలి అని ఇతని శక్తియుక్తులు మొత్తం వడ్డీ ప్రాణాలు అర్పించైనా సరే ఆ పాండవుల సైన్యాన్ని, పాండవులను కూడా నాశనం చేసేయాలి. ఎవరు నాశనం చేసేయాలి? చదువు నేర్పిన గురువు గారే నాశనం చేసేయాలన్నమాట. అలాగా తాను విద్య నేర్పిన తన గురువులను కూడా తన పగకి వాడుకుంటాడు. అంతటి సమర్థుడు దుర్యోధనుడు. ఇంకా పాండవుల మీదే కాదు, వారికి సైన్యాధిపతిగా వ్యవహరించినందుకు పాండవుల బావమరిది ద్రౌపదీదేవికి అన్నగారు దృష్టద్యుమ్నుడిపై కూడా కోపం తెప్పించేస్తున్నాడు అనమాట. గురువుగారు కోపం వచ్చేయాలి కాబట్టి ఏమంటున్నాడు? ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడు ఎవరు? ద్రుపద రాజకుమారుడు. అడితడిచే వ్యూహాత్మకంగా నిలుపబడిన సైన్యము చూడు. అంటే ఏంటో తెలుసా, ఇంటర్నల్గా ఆచార్య ఈ దృష్టద్యుమ్నుడు నువ్వు బుద్ధిమంతుడు అనుకుంటావు ఎప్పుడు. పాపం పాఠాలు నేర్పావు, పాఠాలు నేర్పిన గురువువి, అస్త్రశస్త్రాలు మొత్తం నేర్పించావు. ఇప్పుడు అతగాడు ఏం చేస్తున్నాడు తెలిసిన, నీవు నేర్పిన సునిశ్చితమైన బుద్ధితోటే పాండవ సైన్యములో సైన్యాధికారిగా చేరి ఆ సైన్యాన్ని మన మీదకి ఉసిగొలపడానికి సమాయత్తం చేసి గొప్ప గొప్ప వ్యూహాలు పన్నుతూ పాండవులకున్న మహాసైన్యాన్ని మన సైన్యం నాశనం చేయడం కోసం, మనల్ని నాశనం చేయడం కోసము ఎట్లాగ నిలిపాడో చూడండి. ఆ టాలెంట్ చూడండి, వాళ్ళ ప్లాన్స్ చూడండి, వాళ్ళ ప్లాన్స్, వాళ్ళ టాలెంట్, వాళ్ళు వ్యూహాత్మకంగా సైన్యాన్ని నిలపడము, ఆ టాలెంట్ అదంతా ఎందుకంటే మిమ్మల్ని, నన్ను, మన సైన్యాన్ని, మనల్ని అందరినీ కూడా కబలించి వేయడం కోసం. ఎలాంటి బుద్ధి ఉంది దృష్టద్యుమ్నుడికి, ఎలాంటి బుద్ధులు ఉన్నాయి పాండవులకి, వాళ్ళకు మహాసైన్యం ఉంది, అదంతా మనల్ని నాశనం చేయడం కోసమే గురువుగారు అని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు అనమాట గురువుగారికి. అంటే గురువుగారులో ఆ భావన కలిగే విధంగా ఇతడు తెలివిగా వెళ్ళి ద్రోణాచార్యుల వారి దగ్గర మాట్లాడుతున్నాడు. మహామహాయోధులంతా కూడా దుర్యోధనుడి సైన్యంలో ఉన్నారు. భీష్మాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు, ఇంకా ఎంతోమంది, కర్ణుడు, అందరూ. కౌరవులు వంద మంది కౌరవ సైన్యంలోనే ఉన్నారు. వీళ్ళు కాకుండా పదకొండు అక్షౌహిణుల సైన్యం కౌరవ సేనలో ఉంది. ఇవన్నీ ఉంచుకొని వాళ్ళతో పోల్చుకుంటే పాండవులకేముంది? ఐదుగురు పాండవులు ఉన్నారు. వాళ్ళ బామర్ది కాబట్టి పిల్లని ద్రౌపదీదేవిని ఇచ్చుకున్నారు కాబట్టి దృష్టద్యుమ్నుడు సైన్యాధికారం సైన్యాధికారి వేసేసి ఆ సైన్యం బాధ్యత వహిస్తున్నాడు. కృష్ణ పరమాత్మ వచ్చేమో నేను యుద్ధం చేయనయ్యా, నీ రథం తోలుతాను, నీకు ఏదైనా కాస్త రక్షణగా ఉండమంటే ఉంటాను అనేసేసి ఆయన నిలబడ్డాడు. ఏడు అక్షౌహిణుల సైన్యం ఉంది అంతవరకే. అది కూడా ఈ దుర్యోధనుడు కళ్ళు చూడలేకపోయాయన్నమాట. పోయేసేసి ఆచార్యుడు ద్రుపద ఈ ద్రోణాచార్యులు వారిని రెచ్చగొట్టేస్తున్నారు. తీయటి మాటలు మాట్లాడుతూ, అతి వినయంతో నమస్కరిస్తూ, అతి వినయంతో మాట్లాడుతూ లోపల ద్రోణాచార్యుల హృదయంలో అగ్ని రగిలే విధంగా చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు. అంత తెలివిగా దుర్యోధనుడు మహాభారతంలో అన్ని చోట్ల మాట్లాడతాడు. తేనె పూసిన కత్తి మాటలు దుర్యోధనుడు మాటలు మహాభారతం చెబితే అర్థమవుతాయి. మన పగకు తపస్సంపన్నులని ఆచార్యులను కూడా వాడిపడేయాలి. వాళ్ళు పోతే పోని, మన పగ తీరితే చాలు, వాళ్ళు ఉంటే ఎంత పోతే ఎంత. ఈ ఈ ఫిలాసఫీ ఫాలో అవుతుంటాడు దుర్యోధనుడు. ఇప్పుడు మీరు చెప్పండి, సమాజంలో ఇలాంటి దుర్యోధనులను మనం చూస్తున్నామా లేవా? ఇలాంటి దుర్యోధనులు, ఇలాంటి రావణాసురులు మనకి సమాజంలో ఎన్నో చోట్ల కనపడుతూ ఉంటారు. చాలా తెలివిగా శుతిమెత్తగా మాట్లాడుతూ ఇంకొకళ్ళని ఏ విధంగా రెచ్చగొట్టాలి, ఏ రకంగా నాశనం చేయాలి, మన స్వార్థానికి, మన పనులకి, మన పగకి, మన ద్వేషభావజాలానికి ఇంకొకళ్ళని నాశనం చేయడానికి ఎంత పెద్దల్ని పూజ్యులను కూడా వాడేస్తూ ఉంటారు. బయటకు ఏమీ తెలియనట్టు అమాయకంగా తీయగా నవ్వు ముఖంతో మాట్లాడుతూ ఉంటారు. ఏమిటి మేకవన్నే పులి భావజాలము, తేనె పూసిన కత్తి రకం అనమాట. తెలిసి తెలియక జనాలు కూడా ఇలాంటి వాళ్ళని ఎక్కువ నమ్ముతూ ఉంటారు. ఇది కూడా మనం గమనించుకోవాలి. సమాజంలో ఈ రోజుల్లో దుర్యోధనుడికి అదుపు లేదు, ఎక్కడ చూసినా కనపడుతూనే ఉంటారు. మనం జాగ్రత్తగా ఉండాలి. ఎటొచ్చి బయటకి ఏదైనా రెండు అరుపులు అరిచి ఏదైనా ఉన్నదున్నట్టు మొహాన్ని మాట్లాడే వాళ్ళని మనం గుర్తుపట్టగలుగుతాం. వీళ్ళు ఉన్నదున్నట్టు మాట్లాడేస్తారులే, కడుపులో ఏం పెట్టుకోరులే, ఇదిలే విషయం అనేసేస్తే ఆ కాసేపటికి మనకు కోపం అనిపించిన వాళ్ళ మీద వాళ్ళు కరెక్ట్ అనిపిస్తుంది కాసేపటికి ఆ యాటిట్యూడ్. ఇలాంటి తేనె పూసిన కత్తి యాటిట్యూడ్ ఉంటుంది చూసారు, వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఎంత తీయగా అమాయకంగా మాట్లాడతారంటే మహామహా ఆచార్యులు గురువులే పడిపోతున్నారు. వాళ్ళను కూడా వీళ్ళు తీయగా మాట్లాడి రెచ్చగొట్టగలరు. కాబట్టి ఇలాంటి గుర్తులు తెలుసుకోవాలి. ఇలాంటి లక్షణాలు గ్రహించి ఇలాంటి లక్షణాలు ఉన్నాయంటే వీళ్ళు డేంజర్ రా బాబు, వీళ్ళు ఇంత తీయగా మాట్లాడి వెనక తవ్వాల్సిన గొంతులు తవ్వుతూ ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళకి దూరంగా ఉండాలని మనం గ్రహించాలండి. bhagavadgita వ్యక్తిత్వ వికాస గ్రంథము. ప్రతి ఒక్కరి వ్యక్తిత్వం ఇందులో మనకు కనపడుతూ ఉంటుందన్నమాట. ఎలాంటి వ్యక్తిత్వాలు ప్రమాదకరమైనవి, ఎలాంటి వ్యక్తిత్వాలను నమ్మవచ్చు, మనం ఎలాంటి వ్యక్తిత్వంతో మెలగాలి, ఎలా ఉండాలి, మనము దేనికి దగ్గరైతే మంచిది, దేన్ని దూరం పెడితే మంచిది, ఎలా ప్రశాంతంగా ఉంటాము, ఏ విధంగా మనకి అనుకోకుండా లేనిపోయిన కష్టాలు ఇరుక్కుపోతాం మనము, ప్రతిదీ కూడా bhagavadgita ప్రతి శ్లోకం మనం కానీ తెలుసుకునే ప్రయత్నం చేశామంటే చక్కగా అర్థమవుతాయి. కాబట్టి ఇక్కడ గమనించండి, పెద్ద మహాసముద్రమంత సైన్యము, మహామహా యోధులు దుర్యోధనుడి పక్షంలో ఉంటే పాపం అదంతా చూసి పరిగెత్తుకుంటూ పాండవులు రావాలి. ఏ కృష్ణుని పిలుచుకుని, కృష్ణ చూసావా ఎంత సైన్యం ఉందో, వీళ్ళందరూ నన్ను ఏం చేస్తారో ఏమిటో. పాండవులు పరిగెత్తలే, అంత సైన్యము అంతమంది మహావీరులను యోధులను పెట్టుకొని దుర్యోధనుడు పరిగెత్తాడు గురువును రెచ్చగొట్టడానికి. అంత సైన్యాన్ని చూసి అర్జునుడు ఏం చేశాడు? ఎవరిని రెచ్చగొట్టలేదు, బాధపడ్డాడు. అవతల సైన్యంలో కూడా ఉన్నది నా వాళ్ళే కదా, నా రక్త సంబంధికులే కదా, నా దాయాదులే కదా, నా బంధువులే కదా, నా స్నేహితులే కదా, వాళ్ళకి భార్యాపిల్లలు ఉన్నారు కదా, యుద్ధం జరిగితే వాళ్ళందరూ పోతారు కదా, ఏమైపోతారు అనేసి బాధపడిన వాడు అర్జునుడు. ఎంతో మహాసైన్యాన్ని, బల సంపదను, శక్తిని ఉంచుకొని కూడా ఇంకా ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ మీద కారాలు మిరియాలు నూరిన వాడు దుర్యోధనుడు. కాబట్టి ఇలాంటి దుర్యోధనుడితో జాగ్రత్త. అర్జునుడు లాంటి వాళ్ళని నమ్మండి, నమ్మాలి, వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చినా కూడా తప్పులేదు. దుర్యోధనుడు లాంటి మేకవన్య పులులతోటి సమాజంలో మనము జాగ్రత్తగా మసులుకోవాలి. ఇలాంటి మేకవన్య పులులు స్త్రీ జాతిలోనే ఉన్నారు, పురుష జాతిలోనే ఉన్నారు, మనుషుల్లో ఉన్నారండి. ఒక మగవాళ్ళలోనే కాదు, మహిళల్లో కూడా ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి, గమనించాలి ఎదుటి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ భావజాలాలు, వ్యక్తిత్వం ఎలాంటిది, సరైందని రూఢీ చేసుకున్న తర్వాతే స్నేహం, రూఢీ చేసుకున్న తర్వాతే బంధుత్వం, రూఢీ చేసుకున్న తర్వాతే ఇచ్చిపుచ్చుకోవడాలు గుర్తుపెట్టుకోవాలి. లేదంటే ఇబ్బందులు తప్పవు. ధర్మో రక్షతి రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.